వెళ్ళిపోతున్నారే ఓయమ్మ.
నిలాడే వెలుగు నిలవతన్నారే నిలవతన్నారు.
అరే కొత్తగా దగ్గరికి వెళ్ళిపో, కొత్తగా పేరు కమరాలే గామా కమరాలే గామా ఓయమ్మ.
పరిగెత్తాం. కొత్తగా వచ్చేరే కబడగోయమ్మో కబడగోయమ్మో.
ఒకటి కోడలరా తోటి కోడల్లా తోటి కోడల్లే ఓయమ్మ.
అది ఒకటే గోడలు తోడే గోడలు తోడే గోడలు.
అప్పప్ప
అది బాబు ఏం చేస్తారా?
ఆ?
ఏం చేస్తారా? అలాగా ఆడతారా?
ఇదా ఏం చేద్దామా, రేపు పొద్దున్న మా ఇంటికి ఆడుతూ ఉంటుంది అలా.
ఓహో,
ఎంతో దూరమో
మరి అంత అందరమో లేదా
ఒలే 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 చెల్లి, ఒలే చెల్లి చంద్రకళ,
ఒలే శాంతి
ఏడా చెట్రా మాట్లాడదానికి
ఒలే ఏం కలే బాబు మన ఇద్దరు కళ,
అబ్బా నీ కాలంగా
మా ఇద్దరు కళ లక్ష్మి కళ
పాలమూరు సెంటర్లో చెప్పుకోవాలి మీ ఇద్దరు కాలనా?
ఒలే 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 కలుసుకో కలుసుకో కలుసుకున్నా, చాలా కలుసుకున్నా, కలుసుకో మాట్లాడుకొచ్చే బాబా.
అవును.
అబ్బా అవును, ఎక్కడ ఉంటుందా?
మనకి ఎక్కడ ఖాళీ ఉంటది? పొద్దు పొద్దున్న సిమ్ పట్టుకెళ్ళినప్పుడు ఖాళీ ఉంటది.
పొద్దు పొద్దున్న చూడండి మీకు
మా ఊళ్ళతో కాలు ఉండదా?
రాళ్ళకి నా కొలికే కానా
కొడుకు
ఇలాగా. సో అంటే ఎక్కడికి వెళ్తా? పొందులోకి వెళ్ళినప్పుడు వెళ్తాం, ఖాళీ కొట్టాలి. ఇంకెప్పుడు ఉంటుంది?
మోగని కనపడదాము.
అరే కూర్చోయే బాబా.
అయిపోవాలి
మా నాన్న అప్పుడు చేయించుకున్నాం మొన్న. అయ్య బాబాయ్ బాబు, నా కొడుకే నీ ఊరు మూడు రాళ్ళు మీరు ఎక్క మొక్కములు కొడుకే నీ ఊరు నాకు గుర్తు రే కాశీగా కొడుకే కానా గడ్డ నా కొడుకే కానా కాశీగా యారా తన్నిసవా తన్నిసవా నాకు గుంజికే కానా నీ కాపరస లేకుండా.
నీకు బాధపడుతున్నా
చేస్తాము చేస్తా దగ్గర గారు చేస్తే
ఒలే ఒలే
దాని దగ్గర ఓపిక లేదు పాపం.
ఒలే చెల్లి, ఒలే ఒలే బాణ ఒలే ఇలాగైపోయిటే.
మా
బాబు దానికి పోలే అతనే బాబా.
ఒలే
ఓ పక్కన చింతాడరా, పక్కన ఫ్యాక్టరీ, పాపం పామర్ పాల ఫ్యాక్టరీ.
ఒలే మన మీ అమ్మ కాబడ్డది ఎక్కడ అనుకున్నా? ఇంకా మొగల్తూరు సంతలోని. ఒలే మొగల్తూరులో సంతలో కాబడ్డది మీ అమ్మ.
మొగలు దూరం వస్తున్నాయి అమ్మా.
వస్తుంది వస్తుంది.
అయ్య బాబు
ఇగో నరసాపురం బైపాస్ లో కాబడ్డది, మళ్ళీ మొగల్తూరులో కాబడ్డది.
ఇలా కూర్చో, ఇలాగా
ఏమన్నా తెలుసా?
ఇలాగా.
ఏమన్నా తెలుసా మీ అమ్మ? ఒలే పిల్ల పిల్ల, మా అమ్మ పిల్ల ఎలాగుంది అన్నాను. మీ పిల్ల అమ్మ కుదేసిన గుమ్మడికి ఎలాగుంది అన్నాను. నువ్వు చూస్తే ఇలాగైపోయాడే బాబా. చెల్లి, నా చెల్లెలా చెల్లెలా చెల్లె మంది ఎలాగా ఉన్నావు?
తెలుగులో తెలుగులో తెలుగు ఏమైనా చెప్పాలి మంది.
ఏమైంది? మొగుడిని అదుపులో పెట్టుకున్నా కానీ అత్తగారిని అదుపులో పెట్టుకోలేదమ్మా.
పాప ఏం తింగరదమ్మా ఆ మొగ్గు అంటే.
ఒరే పాపం తిల్లు దీనికో పోటాడుతో పోటాడతారు.
కూడా కొన్ని షరతులు చెప్తాను, చేస్తావేంటి? ఇంకా మీ అత్తగారినే ఏం చేస్తా తెలుసా? అంటి మందులోని ఏంటి ఎలకల మందు కలిపేసి అత్తగారు లేపేయమ్మా. ఇంకా మీ అత్తగారు ఇదే మాట్లాడుతుంది కదా. ఇంకా ఆడపడుచు పోరు ఉందా?
ఉంది ఉంది.
ఎవడ పోరున్నా ఆడపడుచు పోరు ఉండకూడదమ్మా.
అదే గయ్యాలి కప్ప.
ఆడపడుచు పోరు ఉందనుకో ఈ కొంపెళ్ళి ఆ కొంప మీద పడిపోద్ది.
ఏ ఆడపడుతుంది ఏం చేయమంట?
ఏంటి ఆడపడుచులు ఏం చేస్తా తెలుసా? ఆవాలు ఏపెట్టి ఆ ఆడపడుచులు లేపేసి
ఆమాలు ఏంటంటే ఆడపడి చంపేస్తారా మొత్తం అడ్డొచ్చులు
మా ఆడపడుచులు వాళ్ళు చంపేస్తారమ్మా. అత్తగారు కూర లేదు. ఏంటి ఆడపడుచు కూర లేదు కానీ మా అయ్య కూర పడ్డదమ్మా. ఏ కూర తెలుసా? అత్తగారిని అదుపులో పెట్టుకున్నాను, ఆడపడుచులు అదుపులో పెట్టుకున్నాను, మొగుడు మాత్రం అదుపులో పెట్టుకోలేదమ్మా. ఏం చెప్పండి తెలుసా?
అందరికి అబ్బా నేను
మా ఐదు నా మొగుడు మంచోడు కాదు. వాడు డొక్కున్నారు ముందేసి ఇంటికి వస్తాడు సిల్ల. ఆడు డొక్కున్నారు ముందేసి ఇంటికి వస్తాడు. ఏం కూర ఉండేవి అంటాడు.
అవును, గుద్దు చేస్తాడు.
నేనేముండేను మజ్జిగ సారు మజ్జిగ సారు అంటాను, లేదా ఉల్లిపాయ ముక్కలు పులుసు అంటాను.
ఆ ఆ ఆ
తలుపులు ఎడేసి గుద్దుడు గాడ గుద్దుడు గుద్దుడు గాడ గుద్దుడు గుద్దుడు గాడ గుద్దేస్తాడు.
బాబు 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 అది వేయకూడదు, అది వేయకూడదు.
ఏకేకు ఇంకేకు.
చాలు, అయిపోతే అవసరం లేదు.
వాడు డొక్కున్నారు ముందేసే ఇంటికి వస్తాడు సిల్ల. తలుపు మొదలెట్టేసి గుద్దేస్తాడు సిల్ల. మా ఎదురు నా మొగుడు మంచోడు కాదా? పాపిష్టి ఓడమ్మ రోగిష్టి వాడు. అమ్మ మా ఆయన మంచోడు కాదమ్మా.
ఏ పాపం
మా ఆయన కోరుకోవాలంటే ఏదన్నా మందు చెప్తారమ్మా.
ఉందా మంది ఉంది, మీ ఆయనకు మంది వేస్తారంటే
మీరు కదా ఇలా ఏం చెప్తారమ్మా.
అలాగా అలాగే
అత్తగారిని అదుపులో పెట్టుకున్నానండి.
ఏంటంటుంది మీ ఆయన నా దగ్గర పంపు.
ఏమంటుంది? సైత్ కానీ రెక్క మొక్కలు కానీ ఊరమురుకున్న సైత్ కన్నా మొగుడు పప్పలా చూడండి అమ్మా.
అలా కాదే బాబా, అబద్ధం చేసుకోకే మంది ఇస్తాడంట.
ఇంకో పామర్లోని మందులు ఇచ్చుకుని ఉన్నారంట.
ఏముంది?
ఉన్నతే
2.5 మంది వస్తే
ఉండమన్నా కూడా ఉంటాడే.
అదే 2 వందలు వస్తే
అబ్బో, ఈ లాగిలి గాడి నుంచి నరసాపురం పాలకొల్లు ఎలా తిరుగుతూ ఉంటాడు చుట్టూ.
ఈ రాజు కంగారు ఎక్కువ అమ్మ. ఓయ్ నువ్వు చెప్పినట్టు చెయ్యి.
అలాగే తల్లి.
ఉండన్నారు రెండు మొక్కలు వేసాం పామారు అలాంటి గంజూరు పిచ్చోళ్ళు తిరుగుతారు సన్నాసి.
అయ్య బాబు వద్దే బాబు వద్దే బాబు, ఇప్పుడే ఇలా తిరుగుతాడు.
లేండి అమ్మా.
వెళ్ళొస్తారే. ఒరే అత్తగారు మా అత్తగారు మంచిది కాదు, మీ అత్తగారు మంచిది కాదు, నా మొగుడు మంచోడు కాదు, మన కాపలు నాశనం అయిపోతే మన అల్లపోతే మన ఇంటికి రాయిబా మనం వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోమ్మా.
అలాగే అతని వాళ్ళందరూ కూడా అయ్యో సరియోగే కోడల్లా ఇదిగో
ఏ అయ్య బాబు, ఏంటి ఇలా కూర్చుంటున్నా? ఎక్కడ రేవేమనుకున్నా? ఆ రేవేమనుకున్నా?
ఒరే లాకులేని పాపం.
కడుక్కున్నా రేవిది. ఆవులు గేదెలు కడిగితారు కదా రేవు. ఆ ఇద్దరు మొక్కలు అలాగా.
అయ్యా నాయన అరవై వేలు ఎత్తడి వాళ్ళిద్దరు కూడా అయ్యో సెలవు హోటాడారే వెళ్ళిపోతున్నారే వెళ్తారు
ఆహా. అయిపోయింది.
ఓయ్.
ఎవడే బాబు ఈడు, ఎవడే బాబు నల్లగా ఉన్నాడు, నామాలు ఉన్నాయి, ముక్కుడోరుగాడు, శివుడు ముక్కోడు. ఏటే వీడేమో ఇలా ఉన్నాడు, ఏటే మన కడవల పకడేసాడు. లే ఈ నన్ను ఏముంది కానీ, ఇంకో ఈ నన్ను ఏముంది కానీ కనిపెట్టేస్తుంది. కనేసి పెంచేసి ఊరి మీద పంపింది నా గుంచోడు. వీళ్ళ అమ్మని కాగద్దామే అతో ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే అత్తయ్యో, ఏమనుకున్నావే అత్తయ్యా, ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే అత్తయ్యో, నేను అత్తంటే కొడలమా కొత్త కొడలమా, అత్తంటే కొడలమా కొత్త కొడలమా, కొత్తగా కొత్తగా వచ్చారే కావాలనే.
యా.
నువ్వు రెక్క మొక్క సైట్ కానీ ఊరమ్మ సైట్ రాసి రాసింది పప్పు పప్పు ఎత్తన సైట్ కానా
అయ్యా, వా, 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 వా.
పప్పులు
అలా తిట్టేస్తావా?
పప్పు పట్టుకుని పప్పు ఉండేస్తాను.
అమ్మ అడిగిన టీలో ఎన్ని ఇస్తుందని కూడా.
ఏ మా కడలు బాగుడేస్తాడు.
అమ్మ కోడలారా, మీరు తిట్టే కోడల్లా, మీరు తిట్టదమ్మా.
అయిపోయింది.
చిన్నారే కొడుకుని మీరు తిట్టదమ్మా.
చిన్నారి కొడుకేనా?
అమ్మా కోడలారా మీరు ఎల్లండి కోడల్లా, మీరు వెళ్ళానమ్ము, మీరు వెళ్ళానమ్మా నా కోడల్లారా.
ఓయ్. ఓ ఎలాంటి కోడలు
ఎక్కడ కోడలు వెళ్ళారట, ఎక్కడ వాళ్ళు ఎదికెళ్ళి ఇంటికి వచ్చి ఇంటి మీద వేసి వెళ్ళిపోతున్నారు.
ఆ అబ్బాయిని కొడుతున్నాడు, ఈ అమ్మాయిని కొడుతున్నాడు.
పేరమ్మ కొడుకు పోసే కోడమ్మ.
వారు
ఏ మాట మాట పేరంలో చోటు పడేట. ఇటు నా చిన్నారు గురువు శ్రీవకరణాలు పనిచేస్తున్నాడా?
అవును,
ఈ రోజు కాదు తగిన కానీ చూసి కళ్యాణం చేస్తే కళ్యాణం చేయాలి.
కుదిరి పెడతాడు.
కళ్యాణం చేయాలంటే నా ఇంటికి పెద్దవాడా రాజా, రామయ్య నా కొడుకా రాజు.
పెద్దగా పెద్దోడు రామయ్య కుమార పెద్ద కుమార.
అనగన గోధుల పగిలేస్తారు. అంటే నారాయణ ఆస్తుంటే దెబ్బలాడుంటే 500 ఎకరాలు 500 ఎకరాలు పెద్ద గోధుల దగ్గరికి వచ్చారు.
ఓ అందరూ బతికుంటారు, నా ఒక్కరి బతికుంటారు.
అన్ని వాళ్ళు పిలిపించే కారణాలు ఒరే తమ్ముళ్ళు ఎందుకు తెలియదు అమ్మని పిలిచిన చేత నేను పిలిచాడు.
వినిపించండి. ఓయ్ అవును.
రండి నా ఇల్లు వద్దాము అలాగే అడుగు రాజు పడుతున్నారా?
ఆహా
అరే సన్నవుడు వచ్చారా చారే గొప్పడా వచ్చారే వచ్చారట. సన్నవుడు
అన్నపడికొచ్చారు
ముందు పోయాను ముందు పోయాను ముందు పోయాను వచ్చారమ్మా.
ముందుగానే
ఈ అమ్మగారు కాలు కొడుతూ మీరు వచ్చిందట. ఎవరాయిలు చేసింది, రారాయిలు వేసింది ముత్యమ స్వాములు.
ఎండు కుర్చీలు, రాగి కుర్చీలు కొలుదీరారు.
చూడండి అమ్మా, బిందులు నీళ్ళు తీసుకురండి అమ్మా. బిందులతో నీళ్ళు డొక్కల గట్ట ఉన్నాయి అబ్బాయి బాబు. చూడండి డొక్కల గట్ట ఉన్నాయి అబ్బాయి బాబు. చూడండి అమ్మా, 9 బిందులు నీళ్ళు, ముగ్గు, పసుపు, కుంకుమ అన్ని తీసుకురండి అమ్మా.
నానమ్మ నానమ్మ ఇది వేసిపోయింది చూడే, చూడే వేసిపోయిందా?
పట్టేసుకోండి. డొక్కలు ఉన్నాయా చూడండి, తీసుకురండి. ఎన్ని ఉన్నాయి?
జుప్పు కాదు, క్లిప్.
2 బిందు 3 బిందులు నీళ్ళు తీసుకురండి అమ్మ. ఇక్కడికి వెళ్ళండి, రండి.
అబ్బా.
ముగ్గు, పసుపు, కుంకుమ అని తేవాలి. ముగ్గు వేయాలి ఇక్కడ. ముగ్గు ముగ్గు ముగ్గు.